మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొక ఆన్లైన్ ప్రేయర్లో ఎన్ని పనులు ఉన్నప్పటికీ, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ మీరందరూ కూడా దేవుని యొక్క మాటలు నేర్చుకోవాలని ఎంతో ప్రయాసపడి మీ యొక్క పనులను సైతం పక్కన పెట్టి ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్లో కూడి ఉన్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొక సమయంలో కొద్దిసేపు దేవుని యొక్క మాటల్లోనికి ప్రవేశిద్దాం. నేటి కాలంలో మనందరము కూడా ఈ యొక్క లోకంలో జీవిస్తున్నాం. మరీ ప్రాముఖ్యంగా క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాం. ప్రతి ఆదివారము దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నాం. ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాం. లేదా ప్రతి వారం మనం ఏం చేస్తున్నాం? మన యొక్క జీతంలోని లేదా మన యొక్క సంపాదనలోని దశమ భాగాలని, కానుకలని, స్తోత్రార్పణలని మనం ఇస్తూ ఉన్నాం. మనం ఇస్తూ ఉన్నాం. అది చాలా మంచి విషయం. వాక్యం చదువుతున్నాం, అది ఇంకా మంచి విషయం. దేవుని యొక్క పనిలో ఇంకా పాల్గొంటున్నాం, అది మరింత గొప్ప విషయం. కానీ ఇక్కడ మనకు ఒక ఆలోచన రావాలి. ఇన్ని చేస్తున్న మనము అసలు పాపాన్ని ఎందుకు జయించలేకపోతున్నాం? ఈరోజు ఆదివారం కాదు, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం మనం, లేదా దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నాం మనం, బాప్తీసం తీసుకున్న మనము పాపాన్ని ఎందుకు జయించలేకపోతున్నాం? ఇది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఈరోజు పాపం అనేది మనకు ఎలా ఉందంటే ఏదో ఒక సింపుల్గా, ఇంకా చెప్పాలంటే చాలా సులువుగా పాపం చేసేవారుగా ఉన్నాం. ఈరోజు మీరనే కాదు, ఇక్కడ వాక్యాన్ని బోధిస్తున్న నేను కూడా అనేకమైన విషయాల్లో అనేకమైన పాపాలు చేస్తూ ఉన్నాను. కానీ ఈ యొక్క విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు అసలు ఆ పాపాన్ని మనము ఎందుకు జయించలేకపోతున్నాం? అసలు ఆ పాపాన్ని పాపము చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈరోజు ఈ యొక్క విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఈ యొక్క విషయాన్ని నేర్చుకునే ముందు చక్కగా మూడే మూడు విషయాలు మీ యొక్క మధ్యన పెట్టి అసలు మన పాపాన్ని ఎందుకు జయించలేకపోతున్నాం అనే విషయాన్ని మీ మధ్య పెట్టి నేను ఒక సమయాన్ని క్లుప్తంగా ముగించడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి మీరు అందరూ శ్రద్ధగా వినాలని ప్రభుపేట కోరుచున్నాను. మరి యొక్క సమయంలో ఒక వాక్య భాగాన్ని చదువుకొని మనం ముందుకు కొనసాగబడదాం. కీర్తనల గ్రంథము 119వ కీర్తన, కీర్తనల గ్రంథము 119వ కీర్తన మూడో వచనం, వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. ఏంటంట ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేయబడింది. ఏంటంటే వారు ఎవరి మార్గమున? ఆయన మార్గమున. ఆయన అంటే ఎవరు? దేవుని మార్గమున నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. ఈరోజు ఇక్కడ మనం కూడా చేయవలసిన ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం ఏంటి దేవుని యొక్క మార్గంలో నడుచుకోవాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, చాలా మంది అంటూ ఉంటారు ఏమని, నేను దేవుని యొక్క మార్గంలో నడవకుండానే ఇంత దూరం వచ్చానా? దేవుని యొక్క మార్గంలో లేదా దేవుని యొక్క విషయంలో నేను ఆ యొక్క చెప్పిన విషయాల్లో నేను నడవకుండానే ఆ యొక్క విధంగా నేను జీవించకుండానే ఈ యొక్క స్థితికి నేను వచ్చానా? దేవునిలో నడవకుండానే, దేవుని యొక్క మార్గంలో నడవకుండానే బాప్తీసం పొందానా అని అనేక మంది అంటూ ఉంటారు. మనం అంటున్నాం కూడా. ఈరోజు మరలా చెప్తున్నాను, మనం నిజంగా దేవుని యొక్క మార్గంలో లేము. ఎందుకనంటే మనం దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం, దేవుడు మనల్ని ఎలా నడిపించాలో మనకు చెప్తున్నాడు, ఎలా ఉండాలో మనకు తెలియజేస్తున్నాడు. కానీ ఆ మార్గంలో మనం ఉండట్లే. ఎందుకనంటే ఈరోజు క్రైస్తవులైన మనము ఎలా ఉన్నామంటే నామకార్థ క్రైస్తవులుగా ఉన్నాము. ఈరోజు క్రైస్తవులైన మనము నామకార్థంగా జీవిస్తున్నాం, అంతేకాని మనం నిజంగా క్రైస్తవులం కాదు. నిజంగా దేవుని యొక్క మాటలను నిజంగా దేవుని యొక్క మాటలు మనం నేర్చుకుంటూ దేవునిలో ఎదిగిన వారమైతే మనం కాము. ఎందుకనంటే మనం వాక్యాన్ని వింటున్నాం, కానీ ఆ యొక్క వాక్యాన్ని విని విడిచిపెట్టే వారంగా మనం ఉన్నాము. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదువుతున్నాం, కానీ ఆ యొక్క వాక్యం చదివినంత కాలమే, అంటే ఒక 10 నిమిషాలు కావచ్చు, లేదా ఒక అరగంట కావచ్చు. ఎలా ఉన్నాం అంతే, ఆ యొక్క 10 నిమిషాలు ఆ యొక్క అరగంట దేవుని యందు శ్రద్ధ నిలుపుతున్నాం అంతే. తర్వాత మరలా మన జీవితం చూస్తే ఎలా ఉందంటే చదివిన వాక్యానుసారంగా మన జీవితం అనేది ఆ వాక్యానికి వ్యతిరేకంగా ఉంది. ఈరోజు మనం ఏం చేయాలి? దేవుని యొక్క మార్గంలో నడుచుకోవాలి. ఈరోజు దేవుని యొక్క మార్గంలో అనేక మంది నడుచుకుంటలే, అందుకే ఏం చేయలేకపోతున్నారు? పాపాన్ని అనేది జయించలేకపోతున్నారు, పాపాన్ని చేయకుండా ఉండలేకపోతున్నారు. ఈరోజు అనేక మంది క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటలే. ఎందుకనంటే మనం వాక్యాన్ని వింటున్నాం, వాక్యానుసారంగా జీవించాలి, కానీ మనకి వాక్యానుసారమైన జీవితం అనేది లేదు.
దేవుడు అనేకమైన చక్కటి మార్గాలు మనకు తెలియజేశాడు. ఏటా మార్గం? యేసుక్రీస్తు వారు అంటారు, నేనే జీవము, నేనే సత్యము, నేనే మార్గము. ఎవరంట మార్గము? యేసుక్రీస్తు వారే మార్గం. దేనికి మార్గం? పరలోకానికి మార్గం. ఆ రోజు మనం ఆ యొక్క మార్గాన్ని వదిలివేసి అనేకమైన తప్పుడు మార్గాల్ని మనం వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఈరోజు యేసుక్రీస్తు వారు ఒక మార్గంలో ఉంటే మనం ఆ యొక్క మార్గాన్ని విడిచిపెట్టి, మంచి మార్గాన్ని విడిచిపెట్టి మనం ఏది మార్గాన్ని వెతుక్కుంటున్నాం? ఒక చెడ్డ మార్గాన్ని అనేది వెతుక్కుంటున్నాం. మరలా మీకు ఇంకా అర్థం కావాలంటే ఒక చిన్న విషయం చెప్పి మీకు ముందుకు వెళ్తాను. ఏటా విషయం అంటే, ఒక వ్యక్తి నడుస్తున్నాడు. అక్కడ వ్యక్తి నడిచినప్పుడు చాలా చీకటిగా ఉంది, పైనుంచి మంచు కురుస్తుంది. ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఒక దారిలో వెళ్తూ ఉన్నాడు. ఒక దారిలో వెళ్తున్నప్పుడు ఏమైంది? సడన్ గా చీకటి కదా, సడన్ గా ఒక గొయ్యిలో పడిపోయాడు. ఆ యొక్క గొయ్యిలో పడిపోయినప్పుడు ఒక నిచ్చెన అనేది ఉంది. ఆ యొక్క నిచ్చెన ఎత్తుకుని ఏం రావాలి? పైకన్నా రావాలి. ఎవరైనా జ్ఞానవంతుడైతే, ఎవరైనా తెలివైన వాడు అయితే ఏం చేయాలి? ఆ యొక్క నిచ్చెన ఎక్కి పైకి రావాలి. కానీ ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క వ్యక్తి నిచ్చెన బాగానే దొరికింది కదా, చలిగా ఉంది కదా అని చెప్పి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పీక్కుంటా మంట వేసుకుని ఆ యొక్క చలిని పోగొట్టుకుందామని ట్రై చేశాడు. ఆ యొక్క మంట వేశాడు, ఆ యొక్క చలిని పోగొట్టుకున్నాడు. ఆ యొక్క చలి తగ్గిన తర్వాత పైకి ఎక్కుదామని ట్రై చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? పైకి ఎక్కుదామని ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, అందంగా గొయ్యిలో పడిపోయినప్పుడు ఒక నిచ్చెన ఉంది. ఎవరైనా తెలివైన వారు అయితే ఏం చేస్తారు? ఆ యొక్క నిచ్చెనెక్కి పైకి వస్తారు. ఆ యొక్క పైకి వచ్చి ఆయన వెళ్ళవలసిన దారిలో ఆయన వెళ్తాడు. అంతేకాని ఈయన ఏం చేశాడు? ఆ యొక్క నిచ్చెన తీసి మంట వేశాడు. ఆ యొక్క చలి తగ్గిన తర్వాత పైకి వద్దామన్నా రాలేకపోయాడు. ఈరోజు నువ్వు నేను కూడా అంతే. మనము కూడా ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు, మనము కూడా ఒక మార్గంలో నడుస్తున్నప్పుడు అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి. ఆ యొక్క శ్రమలను ఎదుర్కొంటకు, ఆ యొక్క శ్రమలను ఓడించుటకును, లేదా ఆ యొక్క పాపమును జయించుటకు మనకు కూడా ఎక్కడో దిక్కున ఒక అవకాశం అనేది దేవుడు ఇస్తూ ఉంటాడు. ఆ యొక్క అవకాశాన్ని మనం విడిచిపెట్టి ఏం చేస్తున్నాం? అందులోనే, ఆ యొక్క పాపంలోనే జీవిస్తూ ఉన్నాం. చూడండి, అవకాశం ఇచ్చాడు. ఆ యొక్క అవకాశం అయిపోయిన తర్వాత మరలా అవకాశం ఇవ్వాలన్నా మన దగ్గరికి రాదు. మనం అవకాశం ఇచ్చినప్పుడే మనం వాడుకోవాలి. ఆ రోజు ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క నిచ్చెన ఎక్కి పైకి వస్తే ఆయన చేరాలనుకున్న గమ్యానికి తను చేరతాడు. ఈరోజు మనము కూడా ఇచ్చిన అవకాశాన్ని మనం వాడుకుంటే, సద్వినియోగం చేసుకుంటే మనం ఎలాగుంటాం?
మనం దేవుని యొక్క మార్గంలో నడుచుకునే వారుగా ఉంటాం. మనకు కూడా ఎన్నోసార్లు అవకాశాలు ఇస్తూ ఉంటున్నాడు. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఇంకా అదే పాపంలో జీవిస్తూ, అదే విషయం, అదే వెనక మనం వదిలివేస్తున్న జీవితాన్ని మరలా వెనక్కి వెళ్ళి ఆ యొక్క జీవితంలోనే జీవిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది, ఇదిగో దేవుని యొక్క మార్గంలో ఎవరైతే నడుస్తారో వారు ఏం చేయరు? పాపము చేయరు. మరలా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం దేవుని యొక్క మార్గంలో నడుస్తామో, దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవిస్తామో, అప్పుడు మనం ఏం చేయం? పాపం అనేది చేయం. ఎందుకనంటే దేవుని యొక్క మార్గంలో నడుచుకున్నప్పుడు ఏది పాపమో ఏది మంచిదో అది మనకి వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు అనేకమైన విషయాలు మనకు తెలియజేస్తుంది వాక్యం. ఆ వాక్యానుసారంగా దేవుని మార్గంలో మనం నడుచుకునే వారుగా ఉండాలి. ఈరోజు అలా ఉన్నామా? అలా లేమా? మనం ఆలోచన చేయాలి. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం ఎలా ఉండాలంటే పాపం చేయువారుగా కాదు, పాపాన్ని జయించేవారుగా మనం ఉండాలి. ఈరోజు పాపాన్ని జయించేవారుగా మనం ఉన్నామా? దేవుని యొక్క మార్గంలో మనం నడుస్తున్నామా? ఆలోచన చేయండి. మనం పాపము చేయకుండా ఉండాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? దేవుని యొక్క మార్గంలో నడుచుకోవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటామో అప్పుడు మనం పాపము అనేది చేయడానికి భయపడుతూ ఉంటాం. పాపం అనేది చేయము. ఇంకా రెండవదిగా చూసుకున్నట్లయితే 11వ వచనం, అదే కీర్తనల గ్రంథము 119వ కీర్తన 11వ వచనం. 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఏంటంట? పాపము చేయకుండా ఏం చేశాడంట? తన హృదయంలో వాక్యాన్ని ఉంచుకున్నాడంట. ఇంత చక్కటి విషయం చూడండి. ఈరోజు మనం పాపం చేస్తున్నామంటే మనలో ఏం లేదు? వాక్యం అనేది లేదు. మనం పాపం చేస్తున్నామంటే వాక్యం అనేది మన హృదయంలో లేదు. కానీ అక్కడ గ్రంథకర్తగా ఏం చెప్తున్నాడు? ఇదిగో నేను పాపం చేయకుండా నా హృదయంలో ఏం చేశాను? నీ యొక్క వాక్యాన్ని ఉంచుకున్నాను. ఈరోజు మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయాలి? హృదయంలో ఉంచుకోవాలి. ఆ యొక్క హృదయం అనేది ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఆ యొక్క పరిశుద్ధమైన హృదయంలో దేవుని యొక్క మాటలను నువ్వు దాచుకోవాలి. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వినువారమే ఉన్నాం, కానీ ఆ యొక్క వాక్యానుసారంగా మనం జీవించే వారంగా లేము. ఎందుకనంటే ఇదిగో దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తుంది, ఇదిగో వ్యభిచారం చేయవద్దని చెప్పింది, వ్యభిచారం చేయవద్దని చెప్పింది, దొంగతనం చేయవద్దని చెప్పింది, నీ పొరుగువాడి మీద అబద్ధ సాక్ష్యం పలకవద్దని చెప్పింది, నీ దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమని చెప్పింది, విగ్రహారాధన చేయొద్దని చెప్పింది. కానీ మనం ఏం చేస్తున్నాం? వాక్యానికి విరుద్ధంగా జీవిస్తున్నాం. ఆ వాక్యాన్ని విడిచిపెట్టి అదే పాత జీవితంలో దొంగతనాలు చేస్తూ, అబద్ధాలు ఆడుతూ, బూతులు మాట్లాడుతూ, లోకానుసారంగా అల్లరితో కూడిన ఆటపాటలన్నీ మనం చేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మన యొక్క హృదయంలో వాక్యాన్ని ఉండించుకున్నామో అప్పుడు మనం ఏం చేయలేం? పాపం అనేది చేయలేము. ఈరోజు వాక్యాన్ని మనం విని విడిచిపెట్టే వారంగా ఉన్నాము, మనం పాపము చేస్తున్నాము. ఈరోజు అనేకమైన విషయాలు మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. కానీ ఆ యొక్క నేర్చుకున్న విషయాలు నేర్చుకున్న తర్వాత మనం వదిలివేసే వారిగా ఉన్నాము. అది జ్ఞాపకం తెచ్చుకోండి. ఈరోజు నువ్వే కాదు, ఈరోజు మనం అందరము కూడా, నువ్వే కాదు, నేనే కాదు, ఈ యొక్క లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న వారందరూ కూడా ఇది దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టే వారుగా ఉన్నారు. కానీ మనం అలా ఉండకూడదు. మనం ఏం చేయాలంటే ఆయన యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఎప్పుడైతే మన యొక్క హృదయంలో భద్రపరచుకుంటామో, ఎప్పుడైతే మన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకుంటామో, అప్పుడు మనం పాపం అనేది చేయము. ఎందుకు చేయమంటే, మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటను మన హృదయంలో ఉంచుకుంటున్నామో, అప్పుడు ఏం చేస్తుందంటే, నువ్వు పాపం చేయడానికి వెళ్ళినప్పుడల్లా ఏం చేస్తుంది? ఆ యొక్క వాక్యం అనేది గద్దిస్తూ ఉంటుంది. నువ్వు పాపం చేయడానికి ప్రేరేపింపినప్పుడల్లా అప్పుడు నీ యొక్క హృదయం అనేది ఏం చేస్తుంది? అదిగో అది తప్పు అని హెచ్చరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకుంటామో, ఎప్పుడైతే వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటామో, అప్పుడు మనం ఎలా ఉంటామంటే పాపము చెయ్యని వారిలా ఉంటాం. పాపాన్ని చేయకుండా మన పాపాన్ని నుంచి తప్పించుకునేవారుగా మనం ఉంటాం. మనం ఇంకా పాపం చేస్తున్నామంటే, మనం ఇంకా పాపంలో జీవిస్తున్నామంటే మనలో ఏం లేదని అర్థం? వాక్యం అనేది లేదని అర్థం. ఈరోజు వాక్యాన్ని మనం ఎలా ఉండాలంటే వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకునే వారుగా ఉండాలి. ఈరోజు ఎలా ఉందంటే లోకం వాక్యాన్ని వింటున్నాం కానీ వాక్యానుసారంగా జీవించట్లే. ఈరోజు నేను మరలా చెప్తున్నా, ఒక వ్యక్తి ఏం చేశాడంటే ప్రార్థన చేస్తాడు, పాటలు పాడతాడు, దేవుని ఎంతో బలంగా ఎదిగిన వ్యక్తి. కానీ మొన్నే ఒక సంఘటన జరిగింది. ఏంటంటే దీపావళి అనేది ఒకటి వచ్చింది. ఈ యొక్క వ్యక్తి ఎలా ఉన్నాడు? పాటలు పాడేవాడుగా ఉన్నాడు, ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు, తన కుటుంబం అంతాను దేవుని యొక్క పనులు ముందుకు కొనసాగబడేవారుగా ఉన్నారు. కానీ దీపావళి రాగానే ఏం చేశాడు తెలుసా? దీపావళి సామాను అంతా తెచ్చి ఇంటి ముందు పెట్టి తన పిల్లలతో కాల్చాడు, తన పిల్లలతో ఆనందంగా గడిపాడంట. చూడండి, వాక్యం ఏమో నువ్వు విగ్రహారాధనకు సంబంధించిన అల్లరితో కూడిన ఆటపాటలు నువ్వు చేయకంటే ఈయన ఏం చేశాడు? ఇదే విషయాన్ని చెప్పాడు, ఇదే విషయాన్ని మళ్ళా చేశాడు. ఎంత బలంగా వాడబడ్డాడు! చాలా ప్రార్థన పరుడు, చాలా దేవుని యందు చాలా భయభక్తులు కలవాడు. కానీ ఏం చేశాడు? విగ్రహారాధన చేశాడు. ఎందు నిమిత్తం అంటే ఆ యొక్క విన్న వాక్యాన్ని ఏం చేయలేదు, తన హృదయంలో భద్రపరచుకోలేదు.
తన యొక్క హృదయంలో ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకుంటారో, ఇదిగో విగ్రహారాధన చేస్తే తప్పు, దేవుని యొక్క వాక్యం నాకు తెలియజేస్తుంది, నేను విగ్రహారాధన చేయకూడదు, అది దేవునికి విరుద్ధము, దేవునికి నేను వ్యతిరేకంగా జీవించలేను అని ఆ యొక్క ఆలోచన అనేది మనలో వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వాక్యాన్ని విని విడిచిపెట్టే వారంగా ఉన్నామో అప్పుడు మనల్ని ఏం చేస్తామంటే పాపము చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటాం. కాబట్టి ఆలోచన చేయండి, మనం ఇంకా పాపం చేస్తున్నామంటే మనలో ఏముందని అర్థం? మనలో ఏం లేదని అర్థం? దేవుని యొక్క వాక్యం లేదని అర్థం. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈరోజు మనము ఎన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా ఆ వాక్యానుసారంగా జీవించేలాగున ఆ వాక్యాన్ని మన యొక్క హృదయంలో, ఆ యొక్క హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఆ యొక్క పరిశుద్ధమైన హృదయంలో వాక్యాన్ని ఏం చేయాలి? మనం దాచుకోవాలి. ఆ యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలి. ఎప్పుడైతే అలా జీవిస్తామో అప్పుడు మనం పాపం అనేది చేయకుండా పాపాన్ని జయించే వారంగా మనం ఉంటాం. ఇంకా మూడవదిగా చూసుకున్నట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము 6వ వచనం, 6వ వచనం. ఆయన యందు నిలిచి ఉండేవాడు ఎవడును పాపము చేయుడు, పాపము చేయవాడెవడును ఆయనను చూడలేదు, ఎరుగను లేదు. ఇక్కడ ఏంటంట, ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో, ఎవరైనా దేవుని యందు కానీ యేసుక్రీస్తునందు కానీ ఎవరైతే నిలిచి ఉంటారో వారు ఏం చేయరంట? పాపం చేయరంట. ఈ యొక్క విషయాన్ని ఆలోచన చేయండి. మనం పాపం చేస్తున్నామా? చేస్తున్నాం. మనం ఎవరి యందు నిలిచలేము? దేవుని యందు నిలిచలేము. దేవుని యందు నిలిచి లేకుండా మరలా మనం ఏంటి? క్రైస్తవులు. క్రైస్తవులు అని చెప్పుకుంటూ దేవుని యందు నిలిచి లేకుండా, దేవుని యందు మనం ఉండకుండా మనం ఏం చేస్తున్నాం? పాపం చేస్తున్నాం. ఎవరైతే దేవుని యందు నిలిచి ఉంటారో వాడు పాపం చేయరంట. ఈరోజు మనం పాపం చేస్తున్నామా? చేస్తున్నాం. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? దేవుని యందు లేము, దేవుని విడిచిపెట్టాము. ఇప్పుడు కాదు, ఎప్పుడో మనం దేవుని విడిచిపెట్టాం. ఎప్పుడంటే వాక్యాన్ని విని విడిచిపెట్టామే, అప్పుడే మనం దేవుని విడిచిపెట్టాం. మనం ప్రార్థన చేయటం మానేశామే, అప్పుడు మనం దేవుని విడిచిపెట్టాం. మనం వాక్యం చదువుతూ మానేశామే, అప్పుడే మనం దేవుని అనేది విడిచిపెట్టాం. వాక్యం అనేది మానేసి, ప్రార్థన చేయడం అనేది మానేసి, దేవుణ్ణి మహింపరచడం మానేసి మనం ఏం చేస్తున్నాం? దేవునికి వేరే బ్రతుకుతున్నాం. ఈరోజు పాపం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉన్నారు? దేవునికి వేరే ఉన్నారు.
మరలా చెప్తున్నాను, ఎవరైతే దేవుని యందు నిలిచి ఉంటారో, ఎవరైతే దేవుని యందు నిలకడగా జీవిస్తారో వారు ఎలా ఉంటారంట? పాపము చేయకుండా ఉంటారంట. పాపము చెయ్యని వారిలా ఉంటారంట. ఎందుకనంటే దేవుని యందు ఎటువంటి పాపము లేదు కనుక. ఆయన యొక్క మార్గం ఎలాంటిదంటే ఒక సత్యమైంది, ఒక పరిశుద్ధమైనది, ఒక జీవమైన మార్గం అది. ఈరోజు అటువంటి మార్గాన్ని మనం వదిలివేసి, అటువంటి దేవుణ్ణి మనం వదిలివేసి మనం ఎలాగ ఉంటున్నాం అంటే దేవునికి విరోధంగా పాపము చేస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం పాపం చేస్తున్నామంటే మనలో ఈ యొక్క మూడు విషయాలు అనేవి మనలో లేవు. ఏటా మూడు విషయాలంటే, మొదటిది దేవుని యొక్క మార్గంలో మనం నడుచుకున్నట్లేదు. రెండవది దేవుని యొక్క వాక్యమును మన యొక్క హృదయంలో దాచుకున్నట్లేదు. మూడవది దేవునిలో మనం నిలిచి ఉండట్లేదు. ఈ యొక్క మూడు విషయాల్లో మనం లేనప్పుడైతే మనం ఎలా ఉన్నాం? పాపం చేసేవారుగా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క మూడు విషయాలు మన యొక్క జీవితాన్ని మారుస్తున్నాయి. ఈరోజు మన యొక్క మూడు విషయాలు మన యొక్క ఆత్మీయ స్థితిని మారుస్తున్నాయి. ఎవరైతే దేవునిలో నిలిచి ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని తన యొక్క హృదయంలో భద్రపరుచుకుంటారో వారు ఎలా ఉంటారంట? పరిశుద్ధులుగా ఉంటారు. ఎటువంటి పాపము చేయకుండా నిర్దోషమైన రక్తంతో వాళ్ళు కడుగుబడి దేవునిలో వాళ్ళు ఎదుగుతారు. ఈరోజు మనము కూడా ఎలా ఉన్నాం? పాపము చేస్తున్నామా? ఒకవేళ పాపం చేసేవారిలా ఉంటే ఇక నుంచి ఆయన ఏం చేయాలి? ఆ యొక్క పాపాన్ని అనేది వదిలివేసి, ఆ యొక్క పాత జీవితాన్ని వదిలివేసి ఏం చేయాలి? దేవుని యొక్క మార్గంలో మనం నడుచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుని యందు నిలకడగా నిశ్చయముగా మనం జీవించేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం అలా ఉంటామో అప్పుడు మనం ఏం చేయలేం? పాపం అనేది చేయలేం. పాపం అనేది చేయకుండా ఉండాలంటే ఈ యొక్క మూడు విషయాలు మనం పాటిస్తే పాపం అనేది చెయ్యము. ఇది నేను 100కు 100% చెప్తాను. ఎప్పుడైతే మనం దేవుని యందు నిలిచి ఉంటామో, దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటామో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవిస్తామో అప్పుడు మనం పాపం అనేది చేయలేము. ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తిని చూసుకున్నట్లయితే బైబిల్లో ఒక పాపం చేయకుండా తప్పించుకున్నాడంటే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరా వ్యక్తి? యోసేపు. ఆ యొక్క వ్యక్తి పాపం చేయడానికి ప్రేరేపించినా కానీ పాపం అనేది చేయలే. ఎందుకని చేయలే? ఎందుకనంటే దేవుని యొక్క మార్గంలో ఆయన నడుచుకున్నాడు, దేవుని యందు నిలిచి ఉన్నాడు. అంతేకాదు, ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా ఆయన హృదయంలో దాచుకున్నాడు. కాబట్టి ఆయన ఏం చేయలేదు? పాపం అనేది చేయలే. అక్కడ ఒక మాట రాసి ఉంటుంది చక్కగా, ఏమని? ఇంత ఘోరమైన పాపం చేసి నా దేవునికి నేను విరోధిగా ఉండను. ఈరోజు మనము కూడా ఎలా ఉండాలంటే యోసేపు గారిలా మనం ఎలా ఉండాలి? మనం ఉండాలి. యోసేపు గారిలా జీవించాలి.
ఆయన ఎలా ఉన్నాడంటే ఒక చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నాడండి అలా చెప్పుకోవాలంటే. ఎందుకనంటే ఆయన ఒక యాకోబు కుమారుడు ఆ యొక్క అన్నతమ్ముళ్ళు ఏం చేశారు? అమ్మివేశారు. ఆయన అమ్మివేసినందుకు కూడా భయపడలే, బాధపడలే. కానీ ఆయన ఏం చేశాడు? దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుని యందు నమ్మకంగా జీవించాడు. ఈరోజు మనము కూడా జీవిస్తే, మనం కూడా అలాగుంటే, దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటే, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటే, దేవుని యందు నిలిచి ఉంటే మనల్ని కూడా గొప్ప స్థితిలో దేవుడు ఉంచుతాడు. ఈ యొక్క లోకంలో ఉన్న ఎవ్వరూ నీకు నీ యొక్క స్థితికి సాటి రారు. అంత గొప్ప స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఎలా ఉన్నాం? మన యొక్క స్థితి ఎలా ఉంది? మనం దేవుని యొక్క వాక్యాన్ని విని విడిచిపెట్టే వారంలో ఉన్నామా? ఒకవేళ అలా ఉంటే ఆ యొక్క వాక్యాన్ని ఎలా ఉండాలి? అలా ఉండకూడదు. ఆ యొక్క వాక్యాన్ని, విన్న వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకునేవారుగా మనం ఉండాలి. అంతేకాదు, దేవుని నుండి తొలగిపోయిన వారుగా కాకుండా అలా ఉండాలి, నిలిచి ఉండేవారులా. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, చివరికి నీ ప్రాణం పోయే సమస్య వచ్చినా దేవుని యందు నుంచి నువ్వు తొలగకు. ఎప్పుడైతే నువ్వు అలా తొలగకుండా ఉంటావు, అప్పుడు నీకు నిత్య జీవం అనేది నీకు వస్తుంది. నువ్వు నిత్య జీవన పొందుకోగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈరోజు మనం అందరము ఈ యొక్క మూడు విషయాలు మనం వెనకబడి ఉంటే, ఇక నుంచి అయినా మన యొక్క పాపపు జీవితాన్ని వదిలివేసి పాపము చేయకుండా ఉండుటకు ఇటువంటి మూడు విషయాలు మనం నేర్చుకున్నాం కనుక ఆ యొక్క విషయాల్లో ముందు ఉండేవాళ్ళ, ఆ యొక్క విషయాల్లో మన యొక్క జీవితంలో అన్వయించుకొని మన యొక్క జీవితం ఆ యొక్క మూడు విషయాల్లో కొనసాగులాగిన మీరు అందరూ ఉండాలని కోరుకుంటూ నాకు కొద్ది మాటలను ముగిస్తున్నాను. శ్రద్ధగా ఓపిక తిన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి.